హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆల్ ఇండియా వివర్స్ పెడ రేషన్ తెలంగాణ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు.
గవర్నమెంట్లో
రౌండ్ టేబుల్ సమావేశంలో చేనేత నిపుణులు, మేధావులు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు. చేనేత సమస్యల పరిష్కారంపై ఈ సమావేశంలో చర్చించినట్లుగా సమాచారం.
సమావేశం నిర్వహించినాం ఎక్స్క్లూజివ్గా చేనేత రంగం పైన. 2 రోజుల సమావేశంలో రాష్ట్రంలో అంటే అప్పుడు కంబైన్ తెలంగాణ వస్తే మరి చేనేత రంగం ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్తారు పాలకులు, అదేవిధంగా చేనేతల బతుకులు బాగుపడతాయి అనుకుంటే ఆ తెలంగాణ వచ్చినటువంటి తెలంగాణ దొరల తెలంగాణ మారిపోయింది తప్ప సామాజిక తెలంగాణ రాలేదు. సో ఈరోజు అంతా కూడా చేనేత రంగం అని చెప్తారు, కానీ చేనేత రంగాన్ని మాత్రం పీక నొక్కి పీసుకేస్తున్నారు. మీరు మొట్టమొదటి డిమాండ్ ఏం పెట్టిందంటే ముఖ్యమంత్రి హామీ మేరకు చేనేత కార్మికుల రుణమాఫీ తక్షణం చేయాలన్నారు. ఎంత ఉందండి చేనేత కార్మికుల రుణమాఫీ? 30 కోట్ల 48 కోట్లు. సరే, ఓకే, 100 కోట్ల లోపట, 100 కోట్ల లోపట. ఇవాళ కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాల యాటిట్యూడ్ నేను చెప్తాను. ఇవాళ కేంద్ర ప్రభుత్వము 2014 నుంచి 24 వరకు బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకొని కట్టనటువంటి పారిశ్రామికవేత్తలకు రుణాలు రైట్ ఆఫ్ చేసిండు. ఎన్ని లక్షల కోట్ల రైట్ ఆఫ్ చేసిండు? ఈ విషయం నేను చెప్పలేదు. నిర్మలా సీతారామన్ గారు డిసెంబర్ 2024లో పార్లమెంట్లో చెప్పిన సంఖ్య ఎన్ని లక్షల కోట్లు అనుకుంటున్నారు? 16,35,000 కోట్లు. 10 సంవత్సరాల్లో బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని కట్టనటువంటి పారిశ్రామికవేత్తలకు రైట్ ఆఫ్ చేస్తే 16,35,000 కోట్లు. అందులో బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఎంతమంది ఉంటారండి? గవర్నమెంట్లో మన హ్యాండ్లూమ్ కమిషనర్గా ఒక 1 year చేసే అవకాశం ఏర్పడింది.